నేను దయచేసి ప్రెస్ సమక్షంలో ప్రెస్ ముందు మాట్లాడుతున్నా దయచేసి విజయసాయిరెడ్డి అనే ఒక ఏటు ఒక దొంగ ఒక అవినీతి పరుడు ఒక అక్రమార్కుడు ఆంధ్ర రాష్ట్రాన్ని సమూలంగా నాశనం చేయడంలో కంకణం కట్టుకున్న విజయసాయిరెడ్డి లక్షల కోట్లు అడ్డగోలుగా సంపాదించిన విజయసాయి రెడ్డి ప్రస్సకి వంద శాతం ఎక్కడ ఒక పార్టీ ప్రెస్ ఒక పార్టీ ప్రస కాదు ఓవరాల్ గా చూస్తే ప్రసది ఈ మీ మనోభావాలు చాలా వరకు దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయి కూడా దయచేసి అతని దగ్గర క్షమాపణ చెప్పించేంత వరకు మీరు గట్టిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను మీ తరపున కోరుకుంటున్నాను ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్ ఏ టూ దైపోయింది ఏ వన్ ఈరోజు వినుకొండ వినుకొండ అనే ఒక ఊర్లో ఒక రషీద్ అనే అబ్బాయిని జిలా అబ్బాయి నడి రోడ్డు మీద చంపేశాడు చంపేసిన తర్వాత వెంటనే మన గురువు గారు మంచిగా కాన్వా వేసుకొని జబర్దస్త్గా గబగబ గబ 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 గబా వచ్చేసాడు గబగబ వచ్చేసాడు వచ్చాడు ఆడికి వెళ్ళాడు లోపలికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు దిగాడు లోపలికి వెళ్ళాడు బయటకు వచ్చి ప్రశ్న పెట్టాడు ఎడవరకే మనం మాట్లాడదు కథంతే తేలిపోద్ది జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు ఆయన కాన్వాయలో ఉండే ఒక బండి బాగాలేదంట కావాలనే దిగి ఇంకో బండి ఎక్కడం అంటే నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు నన్ను పట్టించుకోవడం లేదు నన్ను వీళ్ళు సంపేద్దాం ట్రై చేస్తున్నారు అదే బండి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఉన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్న ప్రతిపక్ష హోదాలో ఉన్న అందరూ వాడినట్టు బుల్లెట్ ప్రూఫ్ బుల్లెట్ ప్రూఫ్ కారే అది మనం గెలవాలా మనం గెలవాలా ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలన్నా పద్దెనిమిది సీట్లు కావాలా మనం అలాంటి కాన్వాయ్ కావాలన్నా మనం గెలవాలా మనం గెలవకుండా మనకు కావాలంటే కుదరదేడా ఐఏఎస్ ఉంటుంది ఐపీఎస్ ఉంటుంది ఇక్కడ ఎమ్మెల్సీ ఉంటుంది లేకపోతే మన ఎమ్మెల్యే ఉంటుంది మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంటుంది లేదా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉంటుంది ఏందని తేడా ఉంటుంది మనం మనం గెలవడంలోనూ ప్రజల చేత ఎన్నుకోబోవడంలోనూ మన మెజారిటీ వల్ల మనకు వచ్చేటువంటి స్థాయి ఉంటుంది తప్ప మనం గబగబా దిగేసి ప్రాంక్ వీడియోస్ చేస్తారు చూడు గబగబా ఈ బండి దిగి ఆ బండి ఎక్కినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాయి నీకు ఎవడు కొత్త బండి ఎవడు ప్రభుత్వం ఏదైతే నియమిస్తుందో ఆ బండే ఇస్తారు నీకు ఒకటో పాయింట్ దాన్ని జనాల ముందు ఫోకస్ చేయడం నన్ను ఈ అంటే ప్రజలు ఒక చోట ఉంటే మన ఓడు ఉడికెత్తిపోతాడు ప్రజలు ఒక చోట ఉన్నాడంటే ఉడికిద్ది పోతాడు ఆ ఉన్మాది ఎట్ట ఉడికిత్తిపోతాడంటే వాళ్ళ ముందు చేయాలి అంటే వాళ్ళ ముందు చేస్తే కదా అమ్మో జగన్మోహన్ రెడ్డికి బండి తీసేసి ఆ బండి ఇచ్చారు ఆ బండిని చంపేస్తారేమో అందుకని ఇంకో బండి ఎక్కాడు అనేది అక్కడ చిత్రీకరించడానికి ట్రై చేశాడు ఇది ఒకటో పాయింట్ జనాలు తెలుసుకోవాలా రెండో పాయింట్ వచ్చాడు వచ్చిన తర్వాత ఏం చేశాడు బండి డోర్ తీసి చక్కగా నోర్ ఓపెన్ చేసి ఇలా పెట్టి ఇలా పెట్టి అన్నాడు నిజంగా అన్నాడా లేదా అన్నాడు వంద శాతం అన్నాడు ఒరే మనం ఏం మనుషులు మనం ఆడుమో ఒక మనిషి అక్కడ రక్తపాతలో తలకాయ తెగి పడిపోయి రెండు చేతులు తెగిపోయి ఆడ పడిపోయి చచ్చిపోయి వాళ్ళు మా ముస్లింలు మైనారిటీ అక్కడ పడుకొని ఆడస్తా ఉంటే మనోడు బండి దిగడం ఒక సినిమా నాలుగు పాటలు చెప్తాను ఈ సినిమాలో నేను మొదటి పాటు బండి దిగే ఒక పాటు రెండో పాటు ఇట తీసి ఇట్టబెట్టి చేతులు ఇట్టబెడతాడు మళ్ళీ ఈ రెండు ఇట్ట గొవ్వగా ఇట్టబెట్టి పెట్టి పెడతాడు ఆడ మనిషి చచ్చిపోయి ఉన్నాడు ఎవరన్నా అడ్డు వచ్చినప్పుడు నువ్వు ప్రజాస్వామ్యంలో ఒకసారి సీఎం అయినవాడు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినోడివి ఐదు సంవత్సరాలు పరిపాలించినోడివి అక్కడ అంత పెద్ద విపత్తు జరిగినప్పుడు అమ్మ ఆయన అక్కడ కూర్చొని ఆడుస్తుంటే నిజంగా నువ్వు మనిషి అయి ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి నిజంగా మనిషి అయి ఉంటే ఫస్ట్ అది నువ్వే కదా డోర్ తీసింది నీకు కూడా పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది కదా నీ బండి మీద అడ్డంగివడిచ్చి పడిపోతాడు నువ్వు కావాలనే డోర్ తీయడు కావాలనే బండి తీయడు దాని మీద జనాలు పెట్టడం నా రేంజ్ ఇది కాదు అని చెప్పడం ఇది ఎప్పుడు చెప్పాలమ్మా ఏదైనా క్యాంపేన్ జరిగేటప్పుడు ఎలక్షన్స్ ముందు రోజు లేకపోతే ఒక శుభకార్యానికి వెళ్ళేటప్పుడు లేకపోతే ప్రజల కోసం వెళ్ళి మాట్లాడేటప్పుడు సభలకు వెళ్ళేటప్పుడు చేస్తారు మనిషి చనిపోయి విపత్తుతో ఉన్నప్పుడు చేస్తారా అక్కడ కూడా ఆ ప్రమోషనే ఆ ఇది నస్తాయి ఆ ఇది నాస్తాయి ఇది నేస్తాయి రెండో సినిమా అయిపోయింది దాన్ని సాక్షి పేపర్లు ఏం పెట్టారు తెలుసా జగన్కి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు వినుకొండలో విపత్తు జగన్ హాజరు ఇది తొమ్మిదోదో పదోదు ఈ తొమ్మిది జగన్ క్రేజు ఏమాత్రం తగ్గలేదు ఎవడైనా మనిషిన్నోడు మృగజాతి బుట్టోడు తప్ప ఇదిగా తప్ప ఎవరైనా మనిషిన్నోడు విపత్తులో వినుకోండిలో ఒక సంచలనం జరిగితే జగన్ క్రేజు ఏమాత్రం తగ్గలేదు అని ఎక్కడైనా ఏ పేపర్లో అయినా వేస్తారా ఏ టీవీలైనా వేస్తారా ఒకసారి యూట్యూబ్లో తొంగి చూడండి ఒకసారి అది ఎంతవరకు సమన్ చేస్తాం ఇందుకు గత అతను ఓడిపోయింది ఇందుకు గత అతను పదకొండు సీట్లు వచ్చింది ఇంకొకటి మూడో సినిమా లోపల పోయాడు లోపల డ్యాన్స్ వేస్తుంది లోపల గుండెకై కొట్టుకుంటుంది జగనన్నా జగనన్న జనమంతా నీ వెంటే జగన్ ఉంటే ఆడిపోయినారు జనమంతా నీ అంటుంటే పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి నీకు ఆడ కూర్చున్నాడు ఆడ కూర్చోగానే వాళ్ళందరినీ పెట్టుకొని మైండ్ జడిపింది ఆ మనిషికి పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేశాడు ఏం కాదమ్మా నీ కొడుకుకి న్యాయం జరుగుతుంది నేను ప్రతిపక్ష హోదన లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్